ఉండవండి.
ఏరే మేడం, ఈ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది ఏం కావాలో చెప్పండి ఒకసారి, ఎవరికి కావాలో చూసుకోండి ఒకసారి.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
కింద లేదు, ఒకటే కలరు. ఇందాక మీనా ఆల్రెడీ అయిపోయింది కదా మనకి.
ఒకటే కలర్ ఉంది మేడం.
ఇది అంతా ఏంటంటే సేమ్ కలరేనండి.
ఈ సేమ్ కలర్ కాకుండా ఈ కలర్లు కావాలి.
ఏమండి ఇది వచ్చేసింది చూసుకోండి ఒకసారి, లైవ్ లోకి వచ్చేసింది చూసుకోండి.
ఇది ఇక్కడ
ఆనంద్ కలర్ అది.
ఇవి కాదంట, ఇది చూడండి ఒకసారి.
నాలుగు ఇంకేమున్నాయి చూడు
నాలుగు కావాలంటే ఇది ఉన్నాయిగా, దీంట్లో కలర్స్ ఉన్నాయిగా.
మేడం. మీరు చూసినారు, మీరు సెలెక్షన్ చేసుకుని డబ్బులు వేశారు కదా, అదైతే లేదు.
ఇది ఉన్నాయి చెప్పండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇంకా
ఒకటే కలర్ కావాలంట వాళ్ళకి.
వేరే టైప్లో ఉన్నాయి, కానీ ఇవి కూడా సూపర్ ఉన్నాయి.
ఇంకా
ఒకసారి అయితే చూడండి క్లాత్, ఎందుకంటే నేను దగ్గర ఉండి చూస్తున్నా కదా. కాకపోతే అది లైట్ వెయిట్, అది ఒక క్లాత్, ఇది ఒక క్లాత్, మ్యాష్ మేల్లో అది.
మ్యాష్ మెలో హెవీ క్వాలిటీ ఇది. ఇది గురుగారు ఇది చూపించండి, ఈ చీర చూపించండి ఒకసారి. మళ్ళీ ఇది వచ్చేసింది రెండో చీర ఒకటి దొరికింది, వేరే వాళ్ళు ఒకటి తీసేసుకున్నారు. ఇది రెండో చీర దొరికింది చూసుకోండి అండి. ఇది క్లాస్, అది చాలా క్లాస్ కాంబినేషన్ అది. ఇదేమన్నా
ఇంకా ఏం ఫోటో పెట్టినారు, చూసుకుంటున్నారు.
ఇది పెట్టేసి, ఇది పెట్టేసి అసలు వీటిలో తీసేసుకోవచ్చండి.
ఇది చూడండి చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. ఇది ఎవరికైనా ఉంటే
నాలుగు కలర్స్ అంటే కళ్ళు మూసేసుకొని తీసుకోవచ్చండి కలర్స్ కాంబినేషన్స్ అంటే.
ఈ కలర్స్ చూసి ఇది ఇందాక ఎవరో తీసుకోవాలన్నట్టున్నారా, వేసామా?
అది ఈ కలర్స్ కాంబినేషన్స్ అయిపోయినాయి ఆల్రెడీ, అన్ని తీసుకున్నాయి. వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోతున్నాయి, చూసుకోవటమే లేటు.
ఇదంట. ఓకే,
ఓకేనా? ఓపెన్ చేయాలా?
డబ్బులు కొట్టారా?
ఓపెన్ చేయాలంట.
మేడం ఫోన్పే చేసిన వాళ్ళు
కొట్టకుండా తెచ్చి
నేను అదే చెప్పా.
ఎవరైనా ఉంటే రిసిప్ట్ షేర్ చేయండి,
ఏంది
ఎక్స్ట్రా వచ్చింది, అది డిజైన్ వచ్చింది దాంట్లో,
చూపించండి. ఏదైనా ఉంటే వాళ్ళకి ఓకే అయితే ఓకే, లేదంటే లేదు.
చూడండి మేడం, డబ్బులు వేసిన వాళ్ళు చూడండి, మీరు ఓకే అంటున్నారండి మా పాత కస్టమర్స్ అని ఓపెన్ చేపిస్తున్నా.
చిన్న డిజైన్ వచ్చింది.
అదే చెప్తున్నా, తీసుకోకుండా పోతే నన్ను కొట్టేస్తారు వీళ్ళు. ఇదే కలర్ కావాలా? అయ్యో లేదుగా.
ఏదమ్మా చూపి.
ఇదే కలర్ నాలుగా
అయ్యో
ఈ డిజైన్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది కొద్దిగా.
లేదైతే కొంచెం తేడాగా ఉంది, కాకపోతే అది కట్ అది ఇది కటింగ్లోకి పోద్ది అనమాట.
హ్యాండ్స్ కటింగ్ పోతుంది.
అదే
హ్యాండ్స్ కటింగ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. 1600 1500 అమ్మిన చీరలు కదమ్మా ఇది.
ఎక్కడ దాకా వస్తుంది
హ్యాండ్స్ కటింగ్లోకి వెళ్ళిపోద్దమ్మా, కటింగ్లోకి వెళ్ళిపోద్ది అది, 100% కటింగ్లోకి వెళ్ళిపోద్ది అది.
హ్యాండ్స్ కటింగ్
కొట్టింది డబ్బులు
కొట్టింది.
చాలా రేర్ కలర్ కదా.
ఫ్రెండ్స్ 240 మంది చూస్తున్నారు, కనీసం ఒక 50 మంది లైక్లు వేస్తే 200 అవుతాయి, రీచ్ అవుతాం. Please like, like, share.
ఇదిగోండి
ఒక్క నిమిషం, ఎవరు
కటింగ్లో పోద్దని చెప్పండి,
కలెక్షన్ నచ్చింటే లైక్ చేయండి, రేట్ నచ్చింటే షేర్ చేయండి, క్వాలిటీ నచ్చింటే మళ్ళీ కొనండి.
మేడం? ఇది బ్లౌజ్ చూపిస్తున్నాము చూడండి. కొద్దిగా ఇక్కడ ఇలా ఉంది, మీకు ఓకే అంటేనే తీసుకోండి, ఓకేనా? ఇంకా ఎక్కడ శారీ ఇంకా ఎంత మించి ఏమన్నా ఉంటే నేను ఇవ్వను కూడా ఇవ్వను.
అది కటింగ్లోకి వెళ్ళిపోద్ది.
ఒకవేళ అది ఏదంటే కాదు కాబట్టి ఏం పెద్దగా ఇస్తున్నా, ఒకవేళ మీకు ఇష్టం అంటేనే తీసుకోండి.
ఇదిగోండి కటింగ్, అది బ్లౌజ్ కటింగ్.
కటింగ్లో పోతుంది.
అది అదేంటంటే కటింగ్ జాకెట్లు వేసేటప్పుడు ఇదంతా మనకు సొంత మగ్గాలన్నమాట.
వాళ్ళ ఇష్టం లే.
మన కాదని చెప్పండి.
మొత్తం మీదేగమ్మా, మొత్తం డిజైన్స్ డిఫరెంట్గా ఎరకొచ్చావు. మరి మోడల్స్ అన్నీ బాగున్నాయి. ఏమైంది ఈ డిజైన్ తీసుకోవడానికి? ఎవరైనా లైక్ చేస్తారు ఈ శారీని.
సూపర్ ఉందండి శారీ అంతా కూడా
ఒకసారి ఒంటి మీద వేసుకొని చూపించమ్మా మన వ్యూవర్స్ మొత్తానికి.
సూపర్ ఉంది శారీ.
100% కలర్ కాంబినేషన్ చూసుకోండి ఒకసారి.
కాకపోతే బ్లౌజ్ ఒకటే అలా ఉంది. మీకు ఇష్టమైపోతే చూడండి
బ్లౌజ్ పెద్ద విషయం కాదమ్మా ఇది. మీటర్ బ్లౌజ్ వచ్చింది, అది హ్యాండ్స్కి వెళ్ళిపోతుంది. అది చూడండి ఒకసారి ఎంత క్లాస్ కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూడండి. అది మోడల్ కూడా చాలా డిఫరెంట్ అనమాట, చాలా యూనిక్గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ కూడా. అది సూపర్, అసలు చూసే పని లేదు, అంతసేపు చూసే పని లేదండి. అసలు ఈ క్లాత్ కొంటారండి, ఇది 1600 1700 అమ్మే శారీ కదా ఇది. మోడల్ కూడా డిఫరెంట్ అనమాట. ఎక్కడ మార్కెట్లో కడీ చార్జ్ అంటే 1600 1700 ఎక్కడ వస్తుందండి?
మేడం చెప్పండి.
850 రూపాయలకి 950 రూపాయలకి శారీస్ కడీ చార్జ్ అనేది. ఒక్కసారి మీషో ఓపెన్ చేసి చూడండి ఎంత ఉందో.
ఆ జుమ్మిచ్చి శారీ తీయనా?
అదే అమ్మా.
డబ్బులు అన్నా ఉందా? ఓకే, ఇందో ఇదంతా ఒక ఓపెన్ ఓపెన్ ఓపెన్.
ఓపెన్ చేయాలి, అది
ఫ్యాబ్రిక్ బ్లాక్ బాగుంది.
డబ్బులు పడిపోయినాయిలే మేడం.
డబ్బులు పడిపోయింది ఇందాక. ఇదిగోండి జుమిసి ఓపెన్ చేస్తాం చూడండి మేడం ఒకసారి అయితే. ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఇదిగోండి చూడండి. ఇదిగోండి కల్నాథ్ షేడ్ బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి మిర్రర్ వచ్చేస్తుంది, దీనికి హ్యాండ్స్కి వచ్చేసి మిర్రర్ వచ్చేస్తుంది, కల్నాథ్ షేడ్లో వస్తుంది అనమాట జుమిచ్చు కూడా. ఇదిగోండి కట్చింగ్ ఇది. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది అనమాట డిజైన్. ఇక్కడ నుంచి ఆల్ ఓవర్ కట్చింగ్ అయిపోతుందో స్టార్ట్ అయిపోయింది విత్ మిర్రర్తో. డిజైన్ అనేది కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ దాకా మొత్తం మిర్రర్ వచ్చేస్తుంది అనమాట. మోడల్ కూడా ఆల్ ఓవర్ డిజైనర్ వేర్ అనమాట మొత్తం. ఇదిగోండి ఇది వచ్చేసేసి పల్లోకి వచ్చేసేసి ఇది వచ్చేస్తుంది అనమాట మొత్తం ఆల్ ఓవర్ ఒరిజినల్ మిర్రర్ అండి ఇది, రేక్ కాదు, ఒరిజినల్ వచ్చేస్తుంది అనమాట. జాగ్రత్త కోసుకుంటుంది ఇది మిర్రర్ కూడా చాలా బాగుంటుంది అనమాట.